విద్యుత్ ఉద్యోగులకు రావాల్సిన డి ఎ బకాయిలను వెంటనే చెల్లించాలి. United electricity employees union Nellore. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖలో అనేక మంది ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారని, విద్యుత్ శాఖ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు వెంటనే మంజూరు చేయాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నెల్లూరు జిల్లా రీజనల్ సెక్రటరీ షేక్ జాకీర్ హుస్సేన్ కోరారు.
నా పేరు జాకీర్ హుస్సేన్, నెల్లూరు జిల్లా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కోవూరు ఆపరేషన్ డివిజన్లో మొత్తం పన్నెండు సెక్షన్ ఆఫీసులు, నాలుగు సబ్ డివిజన్ ఆఫీసులు, మూడు సబ్ ఈఆర్ఓలు, ఒక డివిజన్ ఆఫీసు, ఒక మెయిన్ ఈఆర్ఓ ఉన్నారు. దీంట్లో వచ్చేసి ఇక్కడ పనిచేసేటువంటి అకౌంట్ స్టాఫ్ అయితేనేమి, ఓఎన్ఎం స్టాఫ్ అయితేనేమి, అలాగే ఎనర్జీ అసిస్టెంట్స్ అందరూ కూడా కలుసుకొని దాదాపు మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఐదు వరకు స్టాఫ్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఇక్కడ డివిజన్ కమిటీని ఫార్మేషన్ చేసింది. ఆ డివిజన్ కమిటీలో ఈరోజు డిఈ గారికి పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా కరెంటు డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు కార్మికుల సమస్యలు అనేటివి చాలా ఉంటాయన్నమాట. వీటిలో కొన్ని తీవ్రమైనటువంటి ఉంటాయి, కొన్ని సత్వరం పరిష్కారం చేయాల్సినవి ఉంటాయి. ఈ విధంగా కార్మిక సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ వాళ్ళందరినీ ఐక్యం చేసి డిపార్ట్మెంట్లో వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో ఇప్పిస్తూ వాళ్ళ శ్రేయస్సు కోసం పనిచేయడంలో United Electricity Employees Union C I T U అఫిలియేటెడ్గా జిల్లా వ్యాప్తంగా పనిచేస్తూ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి కార్మికులందరినీ కూడా డిపార్ట్మెంట్ కోసం, అదేవిధంగా రైతుల కోసం, ప్రజలందరి కోసం కూడా కష్టపడి పనిచేసే విధంగా మేము కార్మికులందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. అదే పద్ధతిలో కార్మికులు ఇక్కడ పనిచేసినప్పుడు వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఉన్నతాధికారి అయినటువంటి డివిజనల్ ఇంజనీర్ గారు, అదేవిధంగా సూపరింటెండెంటింగ్ ఇంజనీర్ గారు సకాలంలో వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే విధంగా చేయమని చెప్పేసి కోరుతూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యల్ని సత్వరం పరిష్కరించాలని, ముఖ్యంగా గ్రేడ్ టూ ఎనర్జీ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ జేఎల్ఎంలు వాళ్ళ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాళ్ళకి రావాల్సినటువంటి ఎన్కాష్మెంట్స్, అదేవిధంగా లీవ్ శాలరీలు, వాళ్ళకి యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్స్ ఇమ్మని చెప్పి ఉత్తర్వులు ఉన్నాయి. అయినా కూడా మన జిల్లాలో ఇప్పుడు దాకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. అదే విషయాన్ని ఈరోజు డిఈ గారికి కూడా తెలియజేసి ఈ నెల జీతాలు కలపమని చెప్పి చెప్పాము. ఇదే విషయం మీద ఎస్సీ ఆపరేషన్ నెల్లూరు దగ్గర నుంచి ఉత్తర్వులు కూడా పొందున్నాము. అదే ఉత్తర్వులని డివిజన్స్ కూడా ఫార్వర్డ్ చేపించేసి ఈ నెల జీతాల్లో వాళ్ళందరికీ కూడా యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్స్, అదేవిధంగా సరెండర్ లీవులు, ఇవన్నీ కూడా లీవులన్నీ కూడా మంజూరు చేయవలసిందిగా ఎస్సీ గారిని, డిఈ గారిని కోరున్నంత వరకు ఇప్పుడు మాకు మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఒకవైపున మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు అయితేనేమి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్లు అయితే వాళ్ళ ఉత్తర్వుల కోసం పనిచేయాల్సి వస్తూ ఉంది. డిపార్ట్మెంట్లో ఎలక్ట్రికల్ ఉద్యోగులుగా ఉంటూ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్స్ అండర్లో పనిచేస్తూ రెండు వైపులా నలిగిపోతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము విద్యుత్ గౌరవ విద్యుత్ శాఖ మంత్రి గారిని తెలియజేసి ఎనర్జీ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలకు వ్యతిరేకంగా వాళ్ళని అందరినీ కూడా దీంట్లో నియమించినారు కాబట్టి ఆ ఖాళీలను వాళ్ళని కొనసాగిస్తూ వాళ్ళందరినీ కూడా అసిస్టెంట్ లైన్మెన్లుగా పదోన్నతులు కల్పించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము.
అదేవిధంగా మాకు రావాల్సినటువంటి పెండింగ్ డిఏలన్నీ కూడా సకాలంలో ఇవ్వాలని, నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కోవూరు డివిజన్కి ఇక్కడ డివిజను కార్యాలయం లేదు, ఇక్కడ ఆ, పూర్తి స్థాయిలో మంచి కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.